హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు వినాయక చవితి స్టార్ట్ అయింది కదండి, రేపే కదా, అందుకని పత్రి కోసం అయితే వచ్చానండి. 21 పత్రి మేము ఇలాగే తిరిగి కోసుకుంటామండి. నేను ఏమేమి పత్రి తీసుకున్నాం అనేది చూపిస్తాను. ముందుగా అయితే మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామండి. ఇది ఉత్తరేణి, చూశారు కదా, మాకు దగ్గరలో అయితే స్టార్టింగ్ ఉత్తరేణి దొరికింది, ఉత్తరేణి కోసుకున్నాం. నెక్స్ట్ అయితే ఇది రేగి ఆకండి, రేగి ఆకు చూశారు కదా. నెక్స్ట్ అయితే రేగి ఆకు కోసుకున్నామండి. నెక్స్ట్ ఇది నేరేడు అండి. నేరేడు పెట్టం కానీ మనం పత్రిలో, కాకపోతే మేము మనకి వినాయకుడి దగ్గర డెకరేషన్గా అయినా యూజ్ అవుతుందిలే ఆకులు అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఉసిరి అండి, చూశారు కదా. తర్వాత సీతాఫలం, సీతాఫలం కూడా మనకి పత్రిలో ఒకటి. మొత్తం 21 పత్రి అండి. ఇక్కడ మనకి హైదరాబాద్లో కూడా దొరుకుతాయండి, కాకపోతే గల్లీ గల్లీ తిరిగి మంచిగా వెతుకులాడుకొని తెచ్చుకోవాలి. బయట అమ్ముతారు కానండి, ఏంటంటే వాళ్ళు ఏవో పిచ్చి పిచ్చి ఆకులన్నీ అమ్ముతారు. దాంట్లో స్వచ్ఛమైన పత్రి అనేది నాకు 1-2 కూడా దొరకవు మ్యాక్సిమం. అందుకని చెప్పేసి నేను ఇలాగే వెళ్ళి తెచ్చుకుంటాము ఎవ్రీ ఇయరు. నెక్స్ట్ ఇది మరువం అండి. మరువం కూడా మనకి వన్ ఆఫ్ the ఒక పత్రి, చూసారు కదా మరువం ఇది. నెక్స్ట్ దానిమ్మ అండి, ఇది దానిమ్మ. అలాగే గరిక, చూసారు కదా. నేను అన్నీ మీకు లైవ్లో చూపిస్తున్నాను, చెట్లతో సహా మేము ఎలా తెంపుకుంటున్నాం అన్నీ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది సపోటా అండి. నేను ఇది అక్కడ డెకరేషన్ కనే తెచ్చుకున్నాను. ఇది కూడా అన్ని చెట్లు మాకు అక్కడ అవైలబుల్గా దొరుకుతాయి. నెక్స్ట్ ఇది జిల్లేడు అండి, తెల్ల జిల్లేడు. ఇది కూడా మనకి పత్రిలో ఒకటి. మ్యాక్సిమం 21 పత్రిలు తెచ్చుకోవడానికి ట్రై చేసామండి, మాకైతే అన్నీ దొరికినాయి, ఒక్క జమ్మి ఆకే దొరకలేదు. నెక్స్ట్ రావి ఆకండి, చూసారు కదా, రావి కూడా మనకి పత్రిలో ఒకటి. జమ్మి ఒక్కటే లేదండి, చాలా ట్రై చేసాం, ఎక్కడా దొరకలేదు జమ్మి. దాని బదులు ఇంకా పసుపు అక్షింతలు అయితే వేస్తాను నేనైతే వినాయకుడికి, ఏం చేయలేం కదా. చాలా వరకు ట్రై చేసాం, ఒక చెట్టు ఉండే దాన్ని కొట్టేశారు. రావి ఆకండి. నెక్స్ట్ చూసారు కదా, ఇది విష్ణుకాంత అండి. ఇది విష్ణుకాంత, దీనికి చిన్న బ్లూ కలర్ ఫ్లవర్స్ కూడా వస్తాయి. విష్ణుకాంత కూడా మనకి పత్రిలో ఒకటి, చూసారు కదా. నెక్స్ట్ అలాగే మాచుపత్రి అండి, మాచిపత్రి కూడా మనకి పత్రిలో ఒకటి. మ్యాక్సిమం మాకు 19 వరకు అయితే దొరికాయండి పత్రి. నెక్స్ట్ జిల్లే, ఇది అదండి, ఏమంటారు దీన్ని మనం, అది తెల్ల గన్నేరు అండి అది. అలాగే మామిడి ఆకండి, మామిడి కూడా మనకి ఒక పత్రి కదా. ఇది జాజి అండి, సన్నజాజి, విరజాజి, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. నెక్స్ట్ ఇది ఉమ్మెత్త అండి. చూసారు కదా, ఉమ్మెత్త పువ్వుతో దొరికింది మాకు మంచిగా. ఇక్కడ చెట్టు చూసారు కదా, ఉమ్మెత్త చెట్టు కూడా చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ అలాగే ఇది కూడా గరికేనండి. నాకు ఇందాక గరిక సరిపోలేదు, అందుకే నేను మళ్ళీ కోసాను. ఇది నెక్స్ట్ ఇదండి మనకి స్వామివారి మారేడు అండి. ఇది మనం శివయ్యకి పెడతాం కదా, మారేడు దళాలు. చూసారు కదా, 3 ఆకులు ఉన్నాయి ఒకే కొమ్మకి, మారేడు. నెక్స్ట్ అలాగే తులసి అండి. తులసిని మనం ఒక వినాయక చవితి రోజు మాత్రమే వినాయకుడికి సమర్పిస్తాం, మిగతా టైంలో పెట్టం. ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, తులసి అండి ఇది. నెక్స్ట్ అలాగే వెలక్కాయ అండి. వెలక్కాయ కూడా ఇష్టం కదా వినాయకుడికి. వెలక్కాయతో పాటు కన్ఫామ్గా దోసకాయ కూడా పెట్టండి అండి. దోసకాయ కూడా పూజలో వినాయక చవితి రోజు పెట్టాలంట కన్ఫామ్గా. మీకు ఎవరికైనా తెలియలేదు అంటే ఒకసారి వీడియో చూడండి. నెక్స్ట్ ఇదేంటంటే మద్ది ఆకు అండి. ఇది కూడా మనకి ఒక పత్రి అండి, మద్ది ఆకు, అర్జున పత్రం అని కూడా అంటాం దీన్ని. ఇది మద్ది ఆకు చూసారు కదా, కాయలు కూడా ఉన్నాయి, మద్ది కాయలు అవి. ఇది కూడా మనకి 21 పత్రిలో ఒక పత్రి అండి. నెక్స్ట్ ఇది వావిలాక్ అండి, వావిలాక్ అంటారు, ఇది కూడా ఒక పత్రి. చూసారు కదండి, వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you.